నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు జేను ఛానల్. జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం. జగిత్యాల జిల్లా పట్టణ బందు హిందూ సంఘాల ఐక్యవేదిక పిలుపు మేరకు బంగ్లాదేశ్లోని హిందువులపైన, హిందూ దేవాలయాలపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ హిందువులకు మద్దతుగా జగిత్యాల పట్టణంలోని స్వచ్ఛందంగా అన్ని వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, హోటల్, షాపింగ్ మాల్స్ శాంతియుతంగా బంద్ పాటించడంతో జగిత్యాల పట్టణం నిర్మానుష్యంగా మారిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం జగిత్యాల పట్టణంలోని ఉన్నటువంటి ఇది గడియారం దిక్కు. ఇక్కడ అన్ని వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్ చేయడం అనేది మనకు కనిపిస్తున్నాయి. ఒక్కరు కూడా షాపు ఓపెన్ చేయలేదు ఎక్కడ చూసుకున్నా. ఇది హిందువుల దాడులకు మద్దతుగా మేము హిందువులమని వారికి స్వచ్ఛందంగా మద్దతు ఇవ్వడం అనేది జరుగుతుంది.